రెస్టారెంట్కి వెళ్దాం వచ్చేయండి. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ మస్కట్లో గోదావరి పిల్ల. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో అయితే చెప్పేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే గస్తారాం అని చెప్పేసి గోబ్రా అనే ఏరియాలోనే ఒక రెస్టారెంట్ ఉంటుంది అనమాట. ఈ రెస్టారెంట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరే చూడండి. ఇక్కడ టిఫిన్స్ అవైలబుల్ ఉంటాయి, మీల్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ అలాగే స్వీట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇండియాలో దొరికే ప్రతి స్వీట్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి తమిళ హోటల్ అనమాట. కానీ టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయి. లైక్ పూరి, ఇడ్లీ అవి కూడా చాలా బాగుంటాయి. మేము వచ్చేసి ఏంటంటే 2 ప్లేట్ పూరి అయితే ఆర్డర్ చేశాను అనమాట. చూసారా, చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా కూడా బాగుంది. మస్కెట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ కనుక చూస్తుంటే ఒకసారి గస్తారాంకి వచ్చి ట్రై చేయండి. టిఫిన్స్ అయినా మీల్స్ అయినా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ మేము వచ్చేసి 2 ప్లేట్స్ అయితే పూరి అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఇట్లా వేడి వేడిగా తెస్తున్నప్పుడు తింటేనే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక ప్లేట్కి వచ్చేసి అయితే 4 పూరీస్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి రేటు 600, 600 బైసా అంటే మన ఇండియా మనీ వచ్చేసి ఒక 100 ఉంటుంది అనమాట. మన దగ్గర అయితే ఇంకా తక్కువ కదా. సో ఇంతే ఈరోజు vlog. Please do subscribe my channel.